అస్సలం వాలేకుమ్, హాయ్ అందరికీ. ఈరోజు మనం చూసే రెసిపీ మసాలా ఉప్మా. దానికి కావాల్సినవి ఆనియన్, టమోటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రవ్వ. ముందుగా కడాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ నూనె ఇందులో వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. వేయించి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకొని ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అవన్నీ ఇందులో వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి పచ్చి వాసన వెళ్ళే వరకు. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేయించుకోవాలి బాగా. తర్వాత మనం ఇక్కడ నేను ఇక్కడ వన్ కప్ రవ్వ తీసుకున్నాను. దానికోసం త్రీ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇలాగా బాగా వేయించిన తర్వాత ఇక్కడ త్రీ కప్స్ వాటర్ వేసి ఇలా మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులో వన్ కప్ రవ్వ తీసుకున్నాం కదా, అది ఇందులో వేసి బాగా ఉండలు అవ్వకుండా కలుపుకోవడమే. ఇలా కలుపుకొని తర్వాత మూత పెట్టి త్రీ మినిట్స్ అలా ఉంచి కలిపి తీసుకోవడమే. ఇలా బాగా కలిపి ఇలా క్లోజ్ చేసి సిమ్లో పెట్టి త్రీ మినిట్స్ అలా ఉంచి తర్వాత తీసామనుకోండి, ఎంతో టేస్టీగా మసాలా ఉప్మా రెడీ. వెరైటీగా ట్రై చేయండి, కలర్ఫుల్గా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, సర్వ్ చేసుకోవడమే. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై.